ఎన్ని సినిమాలు బరిలో ఉన్నా కూడా వెనక్కి తగ్గేది లేదంటూ ఆగస్టు 11న రిలీజ్కి రెడీ అయిపోయింది Nithiin మూవీ లై. ఈ విషయాన్ని 14 రీల్స్ అధినేతల్లో ఒకరైన అనిల్ సుంకర స్వయంగా తెలియజేశారు. అందుకే టాలీవుడ్ కొత్త ఆనవాయితీ ప్రకారం ఈ సినిమాకు ప్రీ రిలీజ్ ఫంక్షన్ని ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్ను ప్రీ రిలీజ్ ఫంక్షన్ అనే కంటే గ్రాండ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంటే బాగుంటుందేమో. ఎందుకంటే భారీతనానికి మారుపేరైన 14 రీల్స్ సినిమా తీసినా ఫంక్షన్ చేసినా కూడా అదే రేంజ్లో ఉంటుంది. అందుకే ఇప్పుడు లై ప్రీ రిలీజ్ ఈవెంట్ని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో భారీగా ప్లాన్ చేశారు. ఈ ఫంక్షన్కి ఎవ్వరూ ఊహించని ఇద్దరు అతిరథ మహారథులు రాబోతున్నారు. వాళ్లలో ఒకరు Nithiin కి గాడ్ లాంటి పవన్ కళ్యాణ్ అయితే, మరొకరు 14 రీల్స్ సంస్థకు అత్యంత సన్నిహితుడైన మహేష్ బాబు. వీళ్ళిద్దరినీ కలిసి స్క్రీన్పై చూడలేకపోయిన అభిమానులు నేరుగా ఒకే వేదికపై చూసే అరుదైన అవకాశం ఆల్మోస్ట్ లభించినట్లే. ఇప్పటికే Nithiin తరపున పవన్ని, 14 రీల్స్ తరపున మహేష్ని ఆహ్వానించారు. ప్రస్తుతానికి పవన్ రావడానికి సుముఖంగా ఉన్నాడు. మహేష్ ఊళ్ళో లేడు, బట్ ఖచ్చితంగా రావడానికి ట్రై చేస్తానని మాట ఇచ్చాడట. సో ఇప్పటికైతే ఇద్దరూ ఓకే. అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్లతో పాటుగా mega power star Ram Charan తేజ్ని కూడా ఈ ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. రామ్ చరణ్ అయితే తప్పకుండా అటెండ్ అవుతానని అన్నాడట. ఈ న్యూస్ ప్రకారం ఈ ముగ్గురు కలిసి ఒకే వేదికపై కనిపిస్తే Nithiin ఫ్యాన్స్తో పాటు మొత్తం అందరికీ చేరువైపోతుంది లై. ఇప్పటికే టీజర్తో భారీ అంచనాలు ఏర్పరిచిన ఈ సినిమా ఆగస్టు 11న వస్తున్న అన్ని సినిమాల్లోకి హైయెస్ట్ బజ్ క్రియేట్ చేసుకుంది. కృష్ణగాడి వీరప్రేమగాథతో 14 రీల్స్కి హిట్ అందించిన హను రాఘవపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాని 45 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించారు. MeghaAkash ఈ సినిమా ద్వారా తెలుగులోకి వస్తుంది. మొత్తానికి భారీ సినిమా కోసం అదిరిపోయే ప్లానింగ్ వేశారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ సినిమాని భారీగా ప్రమోట్ చేస్తుండడం విశేషం.
Please subscribe.
FilmiEvents.
Filmy Event.
FilmiEvents.
FilmiEvents.
Filmy Events.